అరుణాచల శివ. ప్రస్తుతం అయితే నేను మహాకుంభనగరి ప్రయాగరాజ్లో ఉన్నాను. ఈరోజు మనకి థర్డ్ డే అన్నమాట. ఆల్రెడీ కుంభమేళా గురించి మన ఛానల్లో మూడు వీడియోస్ వచ్చున్నాయి, నాలుగు వీడియోస్ వచ్చినాయి అన్నమాట, డ్రోన్ వీడియోతో సహా. ఇది యూపీ గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం కుంభమేళా. కొన్ని కోట్ల మంది వచ్చి పుణ్యస్థానాలు అయితే ఆచరిస్తూ ఉంటారు. సో ఇందులో ప్రధానంగా ఇక్కడికి వచ్చే వాళ్ళు ఫేస్ చేసే ఇష్యూస్ ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం అన్నమాట. ఏంటంటే ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. అంటే మీరు ఎక్కడెక్కడ సఫికేట్ పొందుతారు అన్నది ఈ వీడియోలో మీకు ఉంటుందన్నమాట. దాదాపుగా ప్రోస్ కాన్స్ టైప్ అనుకోండి. కాన్స్ నాకు చాలా వరకు ఉన్నాయన్నమాట. సో అవంతా కూడా మీకు వీడియోలో షేర్ చేసుకుంటాను. సో మీకు ఇక్కడ ఉన్నటువంటి మేజర్ డిఫెక్ట్స్ ఏంటి అన్నది మీకు తెలుసుకోగలిగితే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం మీ యాత్ర ఈజీగా మీరు చేసుకుని వెళ్ళొచ్చు అన్నది నా అభిప్రాయం అనమాట. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆల్రెడీ కుంభమేళా గురించి చాలా డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్తో అసలు కుంభమేళా చరిత్ర ఏంటి అన్నది ఒక వీడియో ఉందన్నమాట. అలాగే కుంభమేళా మీకు ఒక అవగాహన కోసం ఇంకో వీడియో పెట్టాను. సో అలాగే మూడో వీడియో మొత్తం వ్లాగ్ చేస్తూ చూపించాను అనమాట. అలాగే నాలుగో వీడియో డ్రోన్ వీడియో చూపించాను. ఇది మనకి ఐదో వీడియో అన్నమాట. ఇక్కడ ప్రజలు ఉన్నటువంటి సమస్యలు, ఇక్కడికి వచ్చి ఎదుర్కోబోయే సమస్యలు ఏంటి అన్నది దాని మీద ఈ వీడియో ఉంటుందన్నమాట. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు వచ్చే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది ఈ వీడియో. సో ఇక్కడ ఉన్నటువంటి డ్రాబ్యాక్స్ చూసుకునే ముందు మీకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తాను. ఏంటంటే చాలామంది ఇక్కడ ప్రయాగ్కి రావాలి, సంగమ స్థానం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఏంటంటే వాళ్ళకి ట్రైన్ టికెట్స్ బుక్ కావన్నమాట. సో అది పెద్ద ప్రాబ్లం అయిపోయి ఉంటుంది చాలామందికి. దాదాపుగా యూపీ గవర్నమెంట్ ఈ కుంభమేళా కోసము సెంట్రల్ గవర్నమెంట్ అన్నమాట దాదాపుగా మూడు వేల పైన స్పెషల్ ట్రైన్స్ అయితే నడుపుతూ ఉంది. సో మన సౌత్ నుంచి చాలా ట్రైన్స్ అయితే వస్తూ ఉంటాయి. సో మీకు అది మీకు ఏ విధంగా చూపిస్తుంది అంటే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. సో మీకు మ్యాక్సిమం చెన్నై సెంట్రల్ నుంచి బయలుదేరే ట్రైన్స్ ఏపీ అలాగే తెలంగాణ బార్డర్ వరకు కూడా మీరు ఆ విధంగా చేసుకున్నా కూడా బుక్ అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే అవన్నీ స్పెషల్ ట్రైన్స్ కాబట్టి మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయ్యే వాళ్ళకే ఇస్తూ ఉన్నారు. నేను ట్రైన్ ఎక్కినప్పుడు కూడా నాకు కూడా ఫిఫ్టీ పర్సెంటే చూపించింది. తర్వాత ఏంటంటే ట్రైన్ మొత్తం కూడా ఖాళీగానే ఉందన్నమాట తెలంగాణ దాటేంత వరకు. ఆ ట్రైన్ ఉందా అని తెలియదా అంటే చాలామందికి తెలుసు, కానీ అది బుక్ కాదేమో అని చెప్పేసి బుక్ చేసుకోలేదు అంతే. సో ఇది కూడా నేను కన్ఫామ్గా చెప్పట్లేదు, ఇది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ నేను చెప్తున్నాను. అంటే నాకు తెలిసిన నా అవగాహనలో చెప్తున్నాను అన్నమాట. మ్యాక్సిమము అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి, ఆ స్టార్టింగ్ పాయింట్లు కాబట్టి మనకి మ్యాక్సిమము కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మ్యాక్సిమం ట్రై చేయండి, అవుతుంది. లేకపోతే మనకి రిటర్న్ వచ్చేస్తుంది అంతే కదా, దానికి ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. సో అందులో మొదటిగా ఇక్కడ మనం ఫేస్ చేసే మెయిన్ ఇష్యూ ఏంటంటే చలి అన్నమాట. భయంకరమైన చలి ఉంది. నేను ఇక్కడ జన జన నివాస స్థలం అని చెప్పేసి దానికి దాంట్లో ఉంటున్నాను. రోజుకి ఒక హండ్రెడ్ రూపీస్ అన్నమాట. సో అక్కడ ఏంటంటే నైట్ పూట ఏమైపోతుందంటే చలి హెవీగా అయిపోయే అయిపోవడం వల్ల రక్షిస్తున్నారు అనమాట వాళ్ళు. మనకి కప్పుకోవడానికి బెడ్కి ఒక రగ్గిస్తున్నారు. ఏం చేస్తున్నారంటే తెలియకుండా ఒక బెడ్లో నుంచి వేరే బెడ్ వాళ్ళు ఆ రగ్స్ తీసేసుకుని వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్కరు రెండు మూడు కప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అనమాట. ఎందుకంటే నైట్ పూట చలి అంత రేంజ్లో ఉంది, ఎవ్వరికి నిద్ర పట్టట్లేదు, మొత్తం కూడా అదే సౌండ్, మాట్లాడుతున్న సౌండ్లే ఉన్నాయన్నమాట. సో అందుకు చలి ఫుల్ ఎక్విప్మెంట్తోనే రండి. సో నేను ఫుల్ ఎక్విప్మెంట్తో వచ్చినాను కాబట్టి కొంచెం సేఫ్ జోన్లో ఉన్నాను. సో మ్యాక్సిమం కూడా అందరూ first of all full safety జోన్లో రావడానికి ప్రయత్నించండి. అలాగే ఇక్కడ మనం ఫేస్ చేసే మెయిన్ ఇష్యూ అన్నమాట, ఏ ఏజ్ గ్రూప్ అయినా కూడా వాళ్ళందరూ కూడా దాదాపుగా ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. నేను ఈ త్రీ డేస్లో దాదాపుగా సిక్స్టీ సిక్స్టీ కిలోమీటర్ల పైనే నడిచాను అన్నమాట. సో చాలామందికి అసలు ఒకసారి డ్రోన్ వ్యూస్ నేషనల్ ఛానల్స్లో ఉంటాయి, ఒకసారి చూడండి. అది మీరు చూస్తేనే మీకు భయం వస్తుంది అన్నమాట. ఎటు నుంచి వెళ్ళి ఎటు రావాలో ఆ సెక్టార్లో మొత్తం కన్ఫ్యూజన్ అయిపోతుంది. దాదాపుగా ఈ పీపా బ్రిడ్జ్లు మూడు స్పెషల్ పీపా బ్రిడ్జ్లు వేస్తున్నారన్నమాట. ఈరోజు అమిత్ షా గారు వచ్చారన్నమాట స్థానానికి. సో ఆ మూడు పీపా బ్రిడ్జ్లు కూడా ఆపేశారు. కొన్ని లక్షల మంది యువతల ఒడ్డున ఆగిపోయారు అనమాట, స్ట్రక్ అయిపోయారు. సో వాళ్ళకి ఫుడ్ లేదు. సో అలాంటి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఇంకేంటంటే వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా మ్యాక్సిమం ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా మ్యాక్సిమము ఒక ఇరవై కిలోమీటర్లు మనం నడవాలి అని బ్లైండ్గా ఫిక్స్ అయ్యి వచ్చేయండి, వేరే ఆప్షన్ లేదన్నమాట. సో లోపల మనం సంగమానికి వెళ్ళాలనుకుంటే ఇదే మెయిన్ స్టే స్టాప్ కూడా. నేను ఉన్నది ట్వంటీ ఫోర్ సెక్టర్ అన్నమాట. సో మ్యాక్సిమం మన తెలంగాణ ఆంధ్ర నుంచి వచ్చే బండ్లు ఇక్కడ ఇటు సైడే వస్తాయి అన్నమాట మనకి రైల్వే స్టేషన్లు. అవేంటంటే ప్రయాగరాజ్ జంక్షను, అదేవిధంగా ప్రయాగరాజ్ చిక్కి అనే రెండు జంక్షన్లు ఇటు సైడే వస్తాయి. సో ఎవరైనా కూడా ఇటు నుంచే మనం ప్రయాగ సంగమానికి వెళ్ళాలన్నమాట. అంతకుముందు మీరు ఎన్నిసార్లు వచ్చినా కూడా ప్రయాగకి చాలా కన్ఫ్యూజన్ అయిపోతారు. ఆ విధంగా ఇక్కడ బిల్డ్ చేస్తున్నారన్నమాట. సో మీరు ఏం చేయాలంటే ఈ ట్వంటీ ఫోర్ సెక్టార్ నుంచే బయటికి ఆ పీపా బ్రిడ్జ్ల మీద నుంచి సంగమానికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఎవరైనా కూడా ఏ ఏజ్ గ్రూప్ అయినా కూడా పిల్లలైనా కూడా వాళ్ళని నడిపించే తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. దాదాపుగా up and down up and down రఫ్గా ఒక పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్లు ఈజీగా నడవలసి ఉంటుంది అనమాట. సో అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇది చాలా గట్టిగా ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట. ఎందుకంటే దాదాపు ఒక ఇరవై కిలోమీటర్లు నడిచిన తర్వాత ఆ బాడీ అంతా కూడా అలిసిపోయి ఇక్కడ ఉన్నటువంటి చలికి ఫీవర్ వచ్చేసి ఆ కోల్డ్ కాఫ్ నాకు నిన్నంతా కూడా అదే విధంగా ఉందన్నమాట. సో అసలు బాడీ లేయడానికి కూడా సహకరించలేదు. సో ఫుడ్ తినడానికి కూడా సహకరించలేదు అనమాట. ఇక్కడ ఉన్నటువంటి ఆ ఫుడ్ తిని అది కూడా మొత్తం ఎఫెక్ట్ కొట్టేసింది. సో మ్యాక్సిమం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అదే ప్రాబ్లం ఉంది.
ఇక్కడ ఫుడ్ తినలేక అన్నీ కూడా ఫ్రూట్స్ తెచ్చుకొని తింటూ ఉన్నాను. సో ఫ్రూట్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అలాగే మంచి టేస్ట్ ఉన్నాయి అన్నమాట. సో మన సైడు రేట్ లాగే ఉన్నాయి, కొంచెం అంటే ఒక పది ఇరవై రూపాయలు అటు ఇటుగా ఉందన్నమాట. పర్లేదు. ఇంకా ప్రతిసారి ఇక్కడ ఫుడ్ తినాలంటే మొత్తం హెల్త్ చెడిపోతూ ఉంది. జస్ట్ కొంచెం body pains, heavy leg pains ఉన్నాయన్నమాట. లైట్ ఫీవర్ సెన్సేషన్ ఉంది. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇన్ని మెడిసిన్స్ అయితే రాసిచ్చారు. సో అంతా కూడా చాలా హెవీగా రాయిచ్చారు అనమాట. సో అంతా కూడా ఫ్రీ, మీరు తీసుకోవచ్చు. వాళ్ళు చెక్ చేస్తారు కూడా, హెల్త్ చెకప్. జస్ట్ కొంచెం బాడీ పెయిన్స్ దానికోసం వచ్చాను అనమాట. వాళ్ళంతా కూడా యాంటీబయాటిక్తో యాంటీబయాటిక్తో సహా ఇచ్చారు. సో కాఫ్ సిరప్ ఇచ్చారు. లెగ్ ఎక్కువగా పెయిన్ ఉందంటే జెల్ కూడా ఇచ్చారన్నమాట. అంతా కూడా ఫ్రీ, మీరు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. నేనున్నది సెక్టార్ నెంబర్ ట్వంటీ ఫోర్ అన్నమాట. సో ఇక్కడ మీకు పైన కనబడుతుందో లేదో, మీకు బెలూన్ కనబడుతుంది చూసారా, ప్లస్ సింబల్ ఉంటుంది అనమాట దాని మీద, రెడ్ సింబల్. సో ఇలాంటివి మీకు ఎక్కడ ఎగురుతున్నా కూడా ఇక్కడ అదంతా కూడా ఫ్రీ హెల్త్ చెకప్ చేస్తారు. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా స్పెషలిస్టులు ఉన్నారన్నమాట, వాళ్ళే ట్రీట్ చేస్తారు ఇక్కడ. సో I'm satisfied, బాగానే ఇచ్చారు మెడిసిన్స్ అయితే.
సో ఇరవై కిలోమీటర్లు రఫ్గా నడవాల్సి ఉంటుంది కాబట్టి పక్క రోజు మ్యాక్సిమము ఇక్కడ స్టే చేసి రెస్ట్ రెస్ట్ తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నించండి. లేకపోతే బాడీ గట్టిగా ఎఫెక్ట్ కొడుతుంది అన్నమాట. యాక్చువల్లీ ఏంటంటే నేను చెప్తున్నది సెక్టార్ల దగ్గర నుంచి సంగమానికి వెళ్ళి రావడానికే ఈ డిస్టెన్స్ పడుతుంది అనమాట. యాక్చువల్గా మనం రైల్వే స్టేషన్ నుంచి కానీ బస్ స్టాండ్ నుంచి కానీ రావాల్సి ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి దాదాపుగా మనకి ఈ సెక్టార్లో ఉన్నటువంటి సంగమం సెక్షన్స్ దాదాపుగా ఒక పది నుంచి పదిహేను కిలోమీటర్ల వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే మధ్యలో వరకే ఆపేస్తారు, ఒక సిక్స్ కిలోమీటర్స్ సెవెన్ కిలోమీటర్స్ వరకు ఆపేస్తారు. మనం మళ్ళీ అక్కడి నుంచి బై వాక్ నడవాల్సి ఉంటుంది. సో అక్కడ ఒక నాలుగైదు కిలోమీటర్లు నడిచి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఒక పదిహేను కిలోమీటర్లు నడిచి రఫ్గా అటు ఇటుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది అనమాట. బ్లైండ్గా అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫ్యామిలీతో వచ్చే వాళ్ళకైతే కొంచెం రిస్క్ అని చెప్పొచ్చు అనమాట. ఇంత పెద్ద ఆ సెక్టార్స్లో అసలు చాలా మంది ఏంటంటే సాధువులకి ఆ సెక్టార్లు ఇచ్చున్నారు. సో చాలామంది ఇండివిజువల్గా ఆ సెట్లు వేసుకొని ఉన్నారన్నమాట. ఏది రెంట్కి ఇస్తున్నారో, ఏది వాళ్ళు వచ్చి సాధువులు ఉండడానికి అఖాడాలకి ఇస్తున్నారో అన్నది కూడా చాలా కన్ఫ్యూజన్గా ఉంది. మీరు వెళ్ళి అడిగితే ఇది మాది ఓన్ అంటున్నారు. సో అది చాలా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. ఫ్యామిలీకి రూమ్ కావాల్సిన వాళ్ళు కొంచెం బయట తీసుకోవడమే బెస్ట్. ఇక్కడ టెంట్లోకి వచ్చి తీసుకోవాలనుకుంటే నైట్ చలి, మేము ఉన్నట్టు పెద్ద డేరాలు అన్నమాట, అవే చలి ఆపట్లేదు. మీరు చిన్న చిన్న టెంట్లు తీసుకున్నారంటే పెద్దగా దెబ్బ అయిపోతారు. అలాగే ఫ్యామిలీ వాళ్ళకి చిన్న చిన్న టెంట్స్ ఎక్కడ ఇస్తున్నారు అనేది మూడు రోజులు చదువుతున్నా కూడా ఎక్కడ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇవ్వట్లేదు. సో అది కొంచెం ప్రాబ్లం అన్నమాట గ్రూప్గా వచ్చే వాళ్ళకి. సో మ్యాక్సిమం అందరూ కూడా వచ్చి ఆ జనాశ్రయ స్థలంలోనే వచ్చి ఉండిపోతున్నారు. ఇప్పటికీ ఆ జనాశ్రయ స్థలం ఏంటంటే మొత్తం నిండిపోయిందన్నమాట. దాదాపుగా అలాంటి హాల్స్ ఒక పదిహేను పైన ఉన్నాయి. ఒక్కొక్క హాల్లో దాదాపుగా ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది పట్టే అంత ఛాన్స్ ఉందన్నమాట. అవన్నీ నిండిపోయి ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. రేపు మౌ ఎల్లుండి మౌని అమావాస్య కదా, సో జనం అయితే కొన్ని లక్షల్లో వచ్చేస్తున్నారు. చాలా కఠినంగానే ఉన్నాయి ఇక్కడ పరిస్థితులు మీకు చెప్పాలంటే. ఇంకొక మెయిన్ ఇష్యూ ఏంటంటే హెవీ డస్ట్ అన్నమాట. మొత్తం కూడా ఇక్కడ మట్టి మైదా పిండి లాగుంది. సో అడుగు వేస్తుంటే అంతా దువ్వ పైకి రేగిపోతుంది అన్నమాట. మనం ఇక్కడ నుంచి జస్ట్ సంగమానికి వెళ్ళేసేసరికి మొహానికి మైదా పిండి రుద్దుకున్నట్టు అయిపోతుంది, కళ్ళు మొత్తం కూడా డస్ట్తో నిండిపోతుంది అనమాట. సో అంత హెవీ డస్ట్ ఉంది ఇక్కడ. సో డస్ట్ అలర్జీ ఉన్న వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది, ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే పబ్లిక్ టాయిలెట్స్ అంటే మన సెక్టార్లో కొంచెం పర్లేదు అన్నమాట, టాయిలెట్స్ మనం యూజ్ చేసుకోవడానికి బాగానే ఉంది. పబ్లిక్గా ఓపెన్గా పెట్టినటువంటి టాయిలెట్స్ని అసలు లేడీస్ అయితే అసలు టచ్ కూడా చేయలేరు, అంత కొంచెం వరస్ట్గానే ఉంది. వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వచ్చి క్లీన్ చేస్తున్నారు కానీ చాలా గలీజ్గా ఉందన్నమాట. సో మ్యాక్సిమము కొంచెం దూరంలో ఉండి వచ్చి సంఘంలో స్నానం చేసుకుని వెళ్ళిపోవడానికి ప్రయత్నించుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. అలాగే ఇంకో మెయిన్ ఇష్యూ ఏంటంటే ఇక్కడ సంఘంలో స్నానం చేసి ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలన్నీ చూసుకుని వెళ్దామని చెప్పేసి చాలామంది బ్లైండ్గా వస్తుంటారు. సో అసలు అది కుదరని విషయం అన్నమాట. బడే హనుమాన్ కానీ, అక్షయవాడు కానీ, నాగవాసు కానీ, వేణుమాధవ్ కానీ ఇలాంటి టెంపుల్స్ ఉపాలయాలు అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క టెంపుల్కి ఇక్కడ కొంచెం లక్షల్లో జనాలు వచ్చేసేయడం వల్ల ఆ ఒక్కొక్క టెంపుల్కి దాదాపుగా ఒక మూడు నుంచి నాలుగు గంటల వరకు దర్శనానికే పడుతుంది. సో ఆల్మోస్ట్ మీకు ఒకటిన్నర రోజు ఆ ఉపాలయాలు చూడడానికి ఎగిరిపోద్ది అనమాట. సో ఆ క్యూ లైన్లో నిలబడి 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 ఆ దర్శనం చేసుకోవాల్సింది. అది చాలా కష్టమైన ప్రాసెస్.
మీరు అంత ఓపికగానే ఉంటే అది కూడా మీరు చూసుకొని వెళ్ళొచ్చు. అలాగే మనకి కామెంట్స్లో చాలామంది అడిగారు అన్నమాట, హ్యాండిక్యాప్డ్స్కి, చైల్డ్స్కి, ఓల్డ్ పర్సన్స్కి ఏదైనా స్పెషల్స్ ఉన్నాయా అని చెప్పేసి. అలా కూడా ఏం లేదన్నమాట, అందరినీ ఒకే గుంపులో తోస్తూ ఉన్నారు. సో ఇంత క్రౌడ్ని మేనేజ్ చేయాలంటే వాళ్ళు కూడా కరెక్టేనేమో అని ఒక నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళకైతే ఏం స్పెషల్గా లేదన్నమాట, అందరూ కూడా కొంచెం కష్టపడి ఆ విధంగానే వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మెయిన్ ప్రాబ్లము ఛార్జింగ్ అనమాట. మొబైల్స్కి ఛార్జింగ్ ఓన్లీ నైట్ సిక్స్ తర్వాత మాత్రమే వాళ్ళు కరెంట్ని అలౌ చేస్తున్నారు. మిగతా డేరాల్లో టెంట్లో ఏ విధంగా ఉందో తెలియదు కానీ మ్యాక్సిమం ఈ జనాశ్రయ స్థలం మొత్తం కూడా సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎర్లీ మార్నింగ్ ఆరు గంటల వరకే మనకి కరెంట్ అవైలబిలిటీ ఉంటుందన్నమాట. అప్పటి లోపలే ఛార్జింగ్స్ పెట్టుకోవాలి మొబైల్కి కానీ. ఈ ఛార్జింగ్ అనేది చాలా ప్రాబ్లంగా ఉంది. సో మ్యాక్సిమం ఎక్కడ కూడా ఫెసిలిటీస్ చాలా తక్కువగా ఉందన్నమాట. So maximum power banks carry చేయండి, లేకపోతే మీరు ఎవరన్నా ఈ విధంగా వ్లాగర్ అయితే కొంచెం దెబ్బ పడిపోద్ది మీకు కూడా, కొంచెం గమనించుకొని రండి. అలాగే చాలామంది బ్లైండ్గా అనుకుంటూ ఉంటారన్నమాట, నేను ఇప్పటికే ప్రయాగరాజ్కి ఒక పది పదిహేను సార్లు వెళ్ళి వచ్చాను, నాకేం ప్రాబ్లం లేదు, నాకు మొత్తం తెలుసు అనుకున్నా కూడా మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత దెబ్బ అయిపోతారు. సో మీకు ఒక రెండు రోజులు తిరిగితే కానీ ఎక్కడెక్కడ ఏముందన్న విషయాలు కూడా తెలియదు అనమాట. కనీసం త్రివేణి సంగమానికి ఎలా వెళ్ళాలి అన్నది కూడా కన్ఫ్యూజన్ అయిపోతారు. సో మీరు ఎక్కువ మంది కానీ అడిగినట్లయితే నేను దాన్ని మ్యాపింగ్లో కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే విధానం చేస్తాను, దీని యొక్క బ్లూ ప్రింట్ ఏ విధంగా ఉన్నది. ఎందుకంటే దాదాపుగా ఒక అరవై డెబ్బై కిలోమీటర్లు తిరిగి మొత్తం బాడీ అలసిపోయి జస్ట్ రూట్ మ్యాప్ తెలుసుకోవడానికి సహకరించింది అనమాట. సో మీరు అర్థం చేసుకోవచ్చు ఆ విధంగా ఉంది ఇక్కడ పరిస్థితులు అయితే. అలాగే ఇక్కడ జనాశ్రయ స్థల్స్ ఉన్నాయి కదా, వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని ప్రయాగలో స్నానం చేసి వెళ్ళట్లేదు అనమాట. ఒక్కొక్కరు మూడు రోజులు నాలుగు రోజులు అలా రెన్యువల్ చేసుకుంటూ అక్కడే ఉండిపోతున్నారు. వచ్చిన జనం బయటికి వెళ్ళట్లేదు, కొత్త జనం మాత్రం వచ్చేస్తున్నారు. సో ఆ టెంట్లు పట్టట్లేదు అనమాట. సో ఇక్కడ స్టేకి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఎల్లుండి మౌని అమావాస్య, ఇప్పటికే మా హాల్ మొత్తం కూడా ఫుల్ అయిపోయింది. అంటే బెడ్లు కాదనమాట, కింద పడుకోవడానికి కూడా జనాలు కిందకు వచ్చి పడుకునే విధంగా వచ్చి పడుకో ఉన్నారు కూడా. సో చాలా అది మాత్రం మీరు గుర్తు పెట్టుకొని రండి. అలాగే చాలామంది అడిగిన విషయము లాకర్స్ ఉంటాయా అని చెప్పేసి. ఇక్కడ మనకి తమిళనాడు సైడ్ సౌత్ సైడ్ అంతా కూడా లాకర్స్ మనకు అలవాటు అయి ఉంటుంది అనమాట. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఎంత హెవీ లగేజ్ అయినా కూడా తల మీద పెట్టుకుని అలా నడిచి వెళ్ళిపోతూ ఉంటారు మొరటగా. సో ఇక్కడ ఆ విధమైన ఫెసిలిటీస్ అయితే ఏమీ లేవు. అంటే ఇక్కడ లాకర్స్ పెట్టుకొని లగేజ్ అక్కడ పెట్టుకొని వెళ్ళి స్నానం చేసుకుని వచ్చే ఫెసిలిటీస్ అయితే ఏం లేదన్నమాట.
మనం గాడిదలాగా మన వస్తువులు మనం మోసుకొని మీరు ఎక్కడుంటే అక్కడ తిరగాల్సిందే. అలాగే ఈ జనాశ్రయ స్థలంలో సేఫ్టీ ఉంటుందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో సేఫ్టీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అన్నమాట. లోపలికి మాత్రం ఆ చీటీలు చూసి పంపిస్తున్నారు అంతే. ఆ తర్వాత లోపల క్యాంప్స్ కానీ సీసీ క్యాంప్స్ కానీ ఏమీ లేవన్నమాట. ఏదన్నా ఇంపార్టెంట్ వస్తువులు పోయినా కూడా మనం దాన్ని గట్టిగా అడగలేము, ఆ విధమైన పరిస్థితి అయితే ఉంది ఇక్కడ. బెస్ట్ ఏంటంటే ఈ అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో మనకి ఆ టెంట్లు దొరుకుతుంటాయి. అవి ఒకటి తీసుకొచ్చి ఇలాంటి ఓపెన్ ప్లేస్లో మీరు ఎక్కడైనా వేసుకొని స్నానం చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఎవరు అడిగే నాదుడు కూడా లేదన్నమాట. సో ఆ విధమైన ప్రాసెస్ చేయడం మంచిది అనుకుంటున్నాను. సో యాక్చువల్గా నేను కూడా ఆ టైపే బుక్ చేశాను, కానీ నేను వచ్చేసరికి అది ఎందుకో క్యాన్సిల్ అయిపోయింది. సర్లే ఏదైతే అది అవుతుందని చెప్పేసి నేను బయలుదేరి వచ్చేసాను. లేకపోతే నేనే ఓన్ ఓన్ టెంట్లో ఉండేవాడిని అనమాట. సో ఇక్కడ నుండి నేపాల్కి కూడా వెళ్తున్నాం కదా, యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టాను. అది ఎందుకో మీ డెలివరీ అడ్రస్కి అది డెలివరీ చేయదు అని చెప్పేసి మనీ పంపించినా కూడా రిటర్న్ వచ్చేసింది. అది ఏందో తెలియలా. సో అదన్నమాట విషయము. అలాగే చాలామంది అడిగిన ఇంకో విషయం ఏంటంటే ఓన్ వెహికల్స్తో వస్తున్నాము, ప్రైవేట్ వెహికల్స్ ఇక్కడ పార్క్ చేసుకోవడానికి స్థలం ఉందా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. స్థలం అయితే ఫుల్గా స్థలం ఉంది, దానికేం ఇబ్బంది లేదు. కాకపోతే మీరు ప్రయాగరాజులోకి ఎంటర్ కావడానికే మీకు చాలా టైం పడుతుంది అనమాట. అంత హెవీ ట్రాఫిక్ అయితే ఉంది. అలాగే ఫ్యామిలీతో వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మెయిన్గా కష్టపడాల్సింది లగేజ్తో మనం కష్టపడాల్సి వస్తుంది అనమాట. ఈ యొక్క దాదాపుగా ఒక పది కిలోమీటర్లు ఆ లగేజ్ని క్యారీ చేస్తూ నడ నడవాల్సిన పరిస్థితి అయితే ఉంది ఇక్కడ. సో మీరు దానికి బ్లైండ్గా ఫిక్స్ అయ్యి ఆ లగేజ్ని గాడిదల్లాగా మొయ్యాలి అని చెప్పేసి ఫిక్స్ అయ్యి ఆ విధంగానే రండి. ఇక్కడ లాకర్స్ అయితే ఏం లేదు. కొంచెం మీరు రిచ్ అయితే మనకి three thousand four thousand tents ఆ రూపీస్లో టెంట్స్ అయితే ఉన్నాయి. అలాంటి దగ్గరలో పెట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. ఆ టెంట్లు కూడా పెద్ద సేఫ్టీ ఉండదు, జస్ట్ అవి డేరాలాగా ఉంటాయి అంతే. సో అక్కడ కూడా ఏదైనా వాల్యుబుల్ థింగ్స్ పెట్టినా కూడా దానికి గ్యారంటీ ఉండదు అనమాట. అయితే ఇంకోటి మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే చలి, భయంకరమైన చలి ఉంటుంది. సో మీరు దానికి కొంచెం సన్నిద్ధమయ్యి రండి ఇక్కడికి. సో ఇవి నేను మ్యాక్సిమం షేర్ చేద్దాం అనుకున్న విషయాలు. సో మీకు ఒక అండర్స్టాండింగ్ వచ్చింది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇప్పటికే చలి స్టార్ట్ అయిపోయింది, భయంకరంగా ఉంది. సో నేను ప్రజెంట్ అయితే ట్వంటీ ఫోర్ సెక్టార్ దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్ దగ్గర ఉన్నాను అనమాట. సో మీకు ఎక్కడైనా కూడా కొంచెం హెల్త్ బాగాలేకపోతే ఈ విధంగా రెడ్ బెలూన్స్ ఎగురుతూ ఉంటాయి, అక్కడికి వెళ్ళి మీరు ఫ్రీ చెకప్లు చేసుకోవచ్చు. అంతా స్పెషలిస్ట్ చూస్తున్నారు. అలాంటి విషయాల్లో మనం ఇక్కడ గవర్నమెంట్ని మెచ్చుకోవచ్చు అనమాట. అసలు ఇంత పెద్ద ప్రోగ్రామ్ని వీళ్ళు కండక్ట్ చేయడం అన్నది
ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, అది చాలా గొప్ప విషయము. సో అవన్నీ ప్రోస్ ఉన్నాయి. ఆ ప్రోస్ గురించి చెప్పాలంటే అది నెక్స్ట్ లెవెల్ వీడియో వస్తుంది. సో మీకు ఎవరికైనా ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అర్థం కావట్లేదంటే గూగుల్ శాటిలైట్ మ్యాప్స్లోనే దాన్ని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను. సో అది మీరు కావాలనుకుంటే చేస్తానన్నమాట. ఎందుకంటే ఒక వీడియో పెట్టి ఎడిట్ చేసి పెట్టాలంటే ఇక్కడ అసలు సిగ్నల్ ఉండట్లేదు, ఛార్జింగ్ ఉండట్లేదు. కానీ మేము ఇంత కష్టపడి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని మీకు చేరవేస్తున్నాం అనమాట. అందరూ చూసి వెళ్తున్నారు కానీ మ్యాక్సిమం సబ్స్క్రైబ్ కానీ ఒక చిన్న లైక్ కూడా వేయకుండా వెళ్తూ ఉన్నారు. సో మ్యాక్సిమం సబ్స్క్రైబ్ పర్సంటేజ్ కూడా వెయ్యి మంది చూస్తే ఇద్దరు చేస్తున్నారు అనమాట నా ఛానల్కి. ఇది మరీ ఘోరాతి ఘోరం, ఇది ఒకసారి ఆలోచించండి. మీరు వీడియోస్ మొత్తం చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ బాగుంటేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా డివోషనల్ థింగ్స్ పట్ల మీకు ఆసక్తి ఉందంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నుండి నేను నేపాల్ వెళ్తున్నాను అనమాట. నేపాల్ బడ్జెట్ ఎంత అవుతుంది, మీరు ఏ విధంగా చాలా సింపుల్గా బడ్జెట్లో వెళ్ళి రావచ్చు, అక్కడ చూడాల్సిన ప్రదేశాలు ఏంటి, ఎక్కడెక్కడ దిగాలి, అది కూడా మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. అరుణాచల శివ.